Megastar Chiranjeevi Vishwambhara shooting తో ఈ వారం బిజీ అయ్యాడు. ఇక హనుమాన్ మూవీ ఫేమ్ ప్రశాంత్ కి బాలయ్య అభయహస్తం ఇచ్చేశాడు. కమల్ హాసన్ అండ్ కో మాత్రం ఈ వారం కన్ఫ్యూజన్ లోనే ఉండాల్సి వస్తోంది. నాగ్ మాత్రం సెంచరీ కొట్టేది ఎప్పుడో తేల్చే టైం వచ్చినట్టుంది.
మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సెట్లో బిజీగా ఉన్నాడు. ఇక త్రిష కూడా షూటింగ్లో జాయిన్ అయింది. వచ్చే వారం మరో ఇద్దరు హీరోయిన్లు ఈ సినిమా షూటింగ్లో జాయిన్ అవుతారని తెలుస్తోంది. నటసింహం బాలయ్య మాత్రం తన డ్రీమ్ ప్రాజెక్టుని హనుమాన్ డైరెక్టర్ చేతిలో పెట్టినట్టు తెలుస్తోంది. హనుమాన్ హిట్ తర్వాత జై హనుమాన్ అంటూ సీక్వెల్ ప్లాన్ చేసిన ప్రశాంత్ వర్మ ఆ తర్వాత ఆదిత్య 369 సీక్వెల్ ఆదిత్య 999 తీస్తాడట. బాలయ్య కూడా ప్రశాంత్ వర్మకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక విక్టరీ వెంకటేష్ మాత్రం అనిల్ రావిపూడి మేకింగ్ లో F4కి రెడీ అవుతున్నాడట. నిజానికి చిరుతో అనిల్ రావిపూడి సినిమా ప్లాన్ చేశాడు దిల్ రాజు. అయితే విశ్వంభరతో పాటు హరీశంకర్ సినిమా కూడా ఓకే అవటం, సీన్లో తమిళ డైరెక్టర్ సినిమా కూడా ఉండటంతో చిరుతో అనిల్ ప్రాజెక్టు డిలే అయ్యేలా ఉంది. దీంతో ఈలోపు F4ని ప్లాన్ చేస్తే అదే చిరు కథ వెంకీకి వెళ్లిందంటూ ప్రచారం జరుగుతోంది. లోకనాయకుడు కమల్ హాసన్తో శంకర్ తీసిన మూవీ భారతీయుడు 2. ఈ సినిమా ఏప్రిల్ 5 లేదంటే 15కి రిలీజ్ అయ్యే అవకాశాలే ఉన్నాయట. దేవర వాయిదాతో ఆ డేట్ కలిసొచ్చేలా ఉన్న గ్రాఫిక్స్ వర్క్ పూర్తవ్వకపోవచ్చని, అలా అయితే పుష్ప 2 వాయిదా మీదే ఫిల్మ్ టీమ్ ఆశలు పెట్టుకునే అవకాశం ఉందంటున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ లాల్ సలాం అంటూ అటాక్కి రెడీ అయ్యాడు. లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో తను చేయబోయే సినిమాలో 25 ఏళ్ల కుర్రాడిగా కనిపించబోతున్నాడట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలానే గ్రాఫిక్స్ సపోర్ట్తో ఈ ప్రయోగం చేయబోతుంది ఫిల్మ్ టీమ్.